వచనం. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పును. ఆమేన్.
చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం. స్తోత్రం. యేసు ప్రభువారు సిలువలో పలికినటువంటి రెండో మాట మన మధ్యలో సాత్విక్ వస్తారు. సాత్విక్ వచ్చి ఆ మాట దాని రెఫరెన్స్ కూడా చెప్తారు. దేవుని స్తోత్రం.
యేసు పలికిన రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పెను. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం.
చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని మహిమపరుద్దాం. మూడో మాట యేసు ప్రభువారు సిలువలో పలికిన మూడో మాట సంకీర్త వచ్చి చెప్తారు, దాని రెఫరెన్స్ చెప్తారు.
యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. యేసు తన తల్లిను తను ప్రేమించిన శిష్యులను చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఆమేన్.
చప్పట్లు కొట్టి బిగ్గరగా ప్రభునామాన్ని మహిమ. నాలుగో మాట సుప్రియ. నాలుగో మాట సుప్రియ.
యేసు మాట్లాడిన నాలుగవ మాట మత్తయి మాట 27వ అధ్యాయం 46వ వచనం. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావని అర్థము.
చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం. ఐదో మాట యేసు ప్రభువారు సిలువలో చెప్పినటువంటి ఐదో మాట అండి. అవంతిక వచ్చి చెప్తారు.
యేసు మాట్లాడిన ఐదవ మాట యోహాను 19వ అధ్యాయం 28వ వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికే సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖమును నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య సిలువలో పలికినటువంటి ఆరో మాట అండి. జ్యోతి వచ్చి చెప్తారు. మనమందరం కూడా విందాం. స్తోత్రం, హల్లెలూయా.
యేసు మాట్లాడిన ఆరో మాట యోహాను 19వ అధ్యాయం 32వ వచనం. యేసు ఆ చెరుకును సమాప్తమైనని ఆ తల వంచుకొని ఆత్మను అప్పగించెను. ఆమేన్.
చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరుద్దాం. యేసయ్య సిలువలో పలికినటువంటి ఆఖరి మాట, ఏడో మాట సన్నిత్ అండ్ అకి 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 వచ్చి చెప్తారు.
యేసు సిలువలో పలికిన ఏడో మాట. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఆమేన్.
మంచిది. ఈ సండే స్కూల్ పిల్లలు మరి యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి 7 మాటలు కూడా చక్కగా చెప్పడానికి.